Welcome to Vaartha. నేను దేవా. కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదని అయితే మాత్రం brs MLC Dasoju Sravan ఆరోపిస్తున్నారు. సార్, ఒక పక్క నుంచి వాళ్ళేమో మేము కాంగ్రెస్ ప్రభుత్వం పొట్లాడతాము, బీసీలకు రిజర్వేషన్ 42% ఇవ్వాల్సిందే అంటున్నారు. మీరేమో చిత్తశుద్ధి లేదంటున్నారు. ఏది నిజం?
మన ఇద్దరం మాట్లాడుకుందామా? రికార్డ్ అవుతుంది కదా మన ఇద్దరం. మీ పేరే?
దేవా.
దేవా. బహుజనులేనా మీరు కూడా కదా? మీకేమనిపిస్తుంది నిజంగా చెప్పురి, కట్ చేయొద్దు ఇది, మీరు వేయాలి ఇట్లనే వేయాలా. మీకేమనిపిస్తుంది చెప్పురి? కాస్ట్ సర్వే రిపోర్ట్ను బయట పెట్టకపోతే వాళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్ట మీరు చెప్పురి. సపోర్ట్ చేస్తలేరు మీరు. భూసాని వెంకటేశ్వరరావు రిపోర్ట్ను బయట పెట్టకపోతే బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్ట, రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పని వాళ్ళకు నిబద్ధత ఉన్నట్టు అనిపిస్తుందా? వాళ్ళు చేసి తప్పుడు సర్వే రిపోర్టుకు ఒక షీల్డ్ పట్టుకొచ్చి ఆ రిపోర్ట్ను కూడా working expert group report అని చెప్పని దాన్ని కూడా బయట పెట్టకపోవడం మీకు న్యాయం అనిపిస్తుందా చెప్పండి. బిల్లులు పెండింగ్లో ఉండగా అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకొని బిల్లులు పాస్ చేసినాక దొంగలు దొంగలు ఏదో దేశాలు పంచుకున్నట్టు వాళ్ళకు వాళ్ళే ఆర్డినెన్స్ను పాస్ చేసి ఆర్డినెన్స్ను పంపిస్తే రాజ్యాంగ నిబద్ధతకు వ్యతిరేకమని చెప్పి చెప్పిన తర్వాత కూడా మీకు బీసీలకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం 42% ఇస్తుందని మీకు అనిపిస్తుందా? ఢిల్లీ పోయి డ్రామాలు చేస్తూ ఉన్నారు, దగాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ లీగల్ ఒపీనియన్ కూడా వాళ్ళు తీసుకున్నారో నాకు డౌటే. ఎక్కడ కూడా ఒక లీగల్ శాంటిటీ లేకుండా వాళ్ళు ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తూ ఉన్నారు. కేవలం ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఇంకొకటి లేదు. ఇది బీసీలను మోసగించే పనిలో ఉన్నారు తప్ప చిత్తశుద్ధితో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని ప్రయత్నం మాత్రం చేయట్లేదు.
అంటే ఢిల్లీకి వెళ్ళేటప్పుడు ప్రతిపక్షాలు కూడా కలిసి రావాలని అయితే పిలుపునిచ్చారు కదా, దీనికి మీరు మద్దతు ఇస్తున్నారా?
గట్లనే పిలుస్తారా అన్న? నేను పెళ్లి చేసుకుంటున్నా, మా పలానా స్థలంలో అందరు రండని ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తే పోతారా మీరు? పోతారా? అయినా పోవచ్చు ఒకవేళ కనుక వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే. మూర్ఖత్వం ఇది. ప్రజలకు సంబంధించిన అంశము, ప్రభుత్వానికి సంబంధించిన అంశము, ప్రజాప్రతినిధులకు సంబంధించిన అంశము, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశం, 2.5 లక్షల కోట్ల మంది, 2.5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అంశము. నువ్వు ఒక డెమోక్రాటిక్ డిబేట్ ఏది, డిస్కషన్ ఏది, డైలాగ్ ఏది? Why there is no all party meeting? Why there is no all legislators meeting? Why there is no discussion in the assembly? Banakacherla మీద ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినావు కదా ఎంపీలది, మరి దీనికి ఎందుకు పిలవలేను? ఎందుకు? నీ తప్పిదాలు బయటపడతాయని చెప్పని. కాబట్టి ఉట్టిగానే పబ్లిక్ని మభ్యపెడితే మీరు కూడా మభ్యపడద్దు దయచేసి. You should question as media that what they are doing is wrong.
Sir, ఫైనల్గా రేషన్ కార్డుల పంపిణీలో brs కార్పొరేటర్లపై కొంత వివాదం జరిగిందనే విషయం వస్తుంది, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
పనికిరాని అంశాలలో వివాదాలు చేసేటువంటి ఒక పార్టీ కాదు brs పార్టీ. మేమంతా కేసీఆర్ గారి సైనికులం. We will not use every opportunity for political mileage or exploitation. నిన్న ఇవాళ జరిగినటువంటి ఒక మీటింగ్లో నేను ఫస్ట్ టైం ఇటువంటి ప్రభుత్వ మీటింగ్కి పోయినా. నేను ఇప్పటిదాకా ఎప్పుడు ఈ 3-4 నెలలు అయింది కానీ నేను ప్రభుత్వ మీటింగ్ పోలే. ఇవాళ ప్రభుత్వ మీటింగ్ పోయినా. సరే, అక్కడ వాళ్ళు ప్రోటోకాల్ ఏం పాటించలేదు, ఫోటోలన్నీ వాళ్ళే పెట్టుకున్నారు, అదేదో వాళ్ళ పార్టీ మీటింగ్ అయినట్టుగా పెట్టుకున్నారు. కార్పొరేటర్లు పాపం వాళ్ళు ప్రజాప్రతినిధులే, ఏ పార్టీలోనే కానీ. మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు నలుగురు ఉన్నారు, వాళ్ళ ఫోటోలు కూడా ఉండుండాల్సి ఉండే, వాళ్ళ ఏం లేవు. సరే, మొత్తానికి అదంతా పక్కకు పెడితే Commissioner of the Civil Supplies DS Chauhan, who's an IPS officer, ఆయన కమిషనర్ హోదాలో ఉన్న పెద్ద మనిషి లేచి నిలబడి 10 ఇయర్స్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు అని ఎట్లా మాట్లాడతారండి? మాట్లాడిండు. 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలనలో మేము రేషన్ కార్డులు ఇస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది అని ఆయన చెప్పిండు. సరే, ఆయన ఎందుకు సంతోషపడ్డాడో మరి సత్యం ఏందో అదని చెప్పి నేను ధనాధన డేటా చూసుకుంటే brs ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో 6,47,400 చిల్లర రేషన్ కార్డులు ఇచ్చింది. నేను అదే చెప్పిన, నేను politics మాట్లాడొద్దు అనుకుంటున్నా, బట్ మీరు మాట్లాడినారు politics, గత ప్రభుత్వం ఏం చేయలేదు అంటే మీకు డేటా రికార్డును నేను సెట్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు 6,47,000 అంటే సరే, ఆయన మంత్రి గారు ఏదో అన్నారు, తర్వాత ఆయన కమిషనర్ వచ్చి ఏదో చెప్పే ప్రయత్నం చేసిండ్రు. బట్ అన్ఫార్చునేట్లీ telangana లో ఏమైపోయింది అంటే, ఆమె హరిచందన గారు కూడా అట్లే మాట్లాడారు. ఆమె ఏమన్నారు, నేను ఎప్పుడో సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు 12 ఏండ్ల కింద సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇచ్చినాము, మళ్ళీ వాళ్ళు ఇస్తున్నాం అంటున్నారు. But in between she was a zonal commissioner, తర్వాత ఇంకేదో రకరకాల పొజిషన్స్లో ఉన్నది. ఈ 6,47,000 రేషన్ కార్డులు ఇచ్చినటువంటి యొక్క కార్యక్రమాల్లో భాగం ఎక్కడో ఒక దగ్గర అయి ఉంటుంది. And being in government, that too IAS executive, she suppose to know. And if she says that I don't know, then I think she is not doing a right job. వారట్లా మాట్లాడినరు. పర్టికులర్గా కమిషనర్ గారు 10 ఏండ్లుగా ఏమి ఇవ్వలేదంటే అప్పటికి నేను మాట్లాడినప్పుడు మంత్రి గారికి ధన్యవాదం చెప్పిన, మా ఖైరతాబాద్కు 1900 ఇచ్చినావు నువ్వు, జూబ్లీహిల్స్కి 5,000 ఇచ్చినావు, కార్వాన్కి 5,000 ఇచ్చినావు, మంచి పనే చేస్తున్నావు, కానీ మరి మాకు 1900 ఇచ్చినావు, మరి మిగతా అన్ని ఎప్పుడు ఇస్తావు అని అడుగుతూ నేను రికార్డును సెట్ చేయవలసిన అవసరం ఉంది, కరెక్ట్ చేయవలసిన అవసరం ఉంది. మీరు 10 లక్షలు అని పదేండ్లుగా ఏమి ఇవ్వలేదంటున్నారు, ఇది తప్పు అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఏదో చిన్న ఘర్షణ లెక్క జరిగింది కానీ, but what I'm trying to convey is ఈ రకమైన డూబియస్నెస్, క్యామఫ్లేజెస్, అబద్ధాలు రాజకీయ నాయకులు మాడతారు. పొలిటికల్ పార్టీలు ఇచ్చిన మాటను అమలు చేయరు, లేకపోతే ఉన్నది లేనట్టు ఏదో భ్రాంతికి గురి చేయొచ్చు. అధికారులు అట్లా చేయడం మాత్రం నేరం. It's against the rules of service rules, code of conduct కూడా వ్యతిరేకం అది. ఆయన ఎందుకు మాట్లాడినరో, ఎట్లా మాట్లాడినరో, I'm sure he should rectify it. Otherwise it will become a wrong precedence. DS Chauhan గారు ఆ వైఖరి మార్చుకోవాలి. 10 ఏళ్లలో ఏమి ఇవ్వలేదంటే ఏమన్నట్టు, ఆయన కమిషనర్, ఆయన దగ్గర డేటా ఉంటుంది కదా, డేటా లేకుండానే వచ్చి మీటింగ్కి వచ్చి పొన్నం ప్రభాకర్ గారు చెప్పిండ్రు, దానం నాగేందర్ గారు చెప్పిండ్రు అంటే అర్థం ఉంది.
ఆ మీటింగ్లో ఎమ్మెల్యే ఎవరు ఖైరతాబాద్లో? దానం నాగేందర్ గారు. 10 ఏళ్ళు ఆయన బీఆర్ఎస్లో ఉన్నారు. అంటే ఎవరు ఇవ్వలేదంటున్నారు? brs ఇవ్వలేదు, దానం నాగేందర్ ఇవ్వలేదని చెప్పని అంటున్నారు. ఇట్లా ఒక చీప్ politics కు పొలిటికల్ పార్టీస్ పాల్పడవచ్చు, బట్ not the officers అని నేను అప్పీల్ చేస్తా ఉన్నాను.